మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్. ప్రతి 15,000 రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. రీసెంట్గా వచ్చిన జెమినై AI ట్రెండ్ ఎంత దారుణమైందో, ఎంత డేంజరో అనే విషయం అర్థం కాకుండా అందరూ ఫోటోలు అప్లోడ్ చేసేస్తూ ఉన్నారు. శారీ ట్రెండ్ ఒకటి వచ్చింది, మనందరికీ తెలిసిందే, వెరీ రీసెంట్. అయితే ఒక అమ్మాయి ఇక్కడి వరకు ఉన్న డ్రెస్ ఫొటోస్ పెడితే లోపల ఉన్న పుట్టుమచ్చను కూడా AI తీసి స్లీవ్లెస్ బ్లౌజ్ వేసి ఆ అమ్మాయి పుట్టుమచ్చను కూడా చూపిస్తుంది. అంటే బాడీ పార్ట్స్ను కూడా రివీల్ చేస్తుంది. ఈ విషయం తెలియకుండా మన ఇష్టానికి ఫొటోస్ అన్ని అప్లోడ్ చేస్తూ ఉన్నాం. అండ్ తర్వాత ఆ ఫొటోస్ వాడుకుంటుంది అనే వార్త కూడా తెలిసిందనమాట. మరి ఇది ఇంత డేంజర్గా ఉన్నప్పుడు ఎలా అంత పిచ్చిగా ఫాలో అయిపోతున్నారు ఈ ట్రెండ్? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు కృష్ణకుమారి గారు ఉన్నారు, సోషల్ యాక్టివిస్ట్. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే.
బాగున్నారా? ఏదైనా ఒక ట్రెండ్ వస్తే అందరూ ఫాలో అయిపోవాలి, అందరూ దాని మీద పడిపోవాలి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే శారీ ట్రెండ్ ఒకటి వచ్చింది జెమినైలో, ఇంకా దాంట్లో అందరూ శారీ ఫొటోస్ కోసం అప్లోడ్ చేసేసి ఇచ్చేస్తున్నారు. తెలియకుండా AI మన బాడీ పార్ట్స్ రివీల్ చేస్తుందని ఒక అమ్మాయి తన పోస్ట్ పెట్టి ఇక్కడ దాకా వేసుకున్న డ్రెస్లో అసలు అంత క్లీన్గా అసలు కనిపించే ఛాన్సే లేదు, లోపల ఉన్న పుట్టుమచ్చని AI తీసుకుని నా బాడీ పార్ట్తో పాటు ఇచ్చేసింది ఫోటో అని చెప్పేసి. అండ్ ఆ ఫొటోస్ కొంతమంది AI దాచిపెట్టేసుకుని మన అవసరం మన పర్మిషన్ లేకుండా వాడేసుకుంటుందని కూడా చెప్తున్నారు. ఎంత డేంజర్ అనే విషయం ఎందుకని జనాలకు అర్థం కావట్లేదు అంటారు?
ఇది వ్యక్తిగత గోప్యత కిందకు వస్తుంది.
ఎస్.
అయితే ఈ వ్యక్తిగత గోప్యత లేకుండా అవ్వడానికి మనవంతు మనం ఏం చేస్తున్నాము అనేది ఇక్కడ ప్రశ్న.
ఎస్.
ఇప్పుడు ఒక అమ్మాయి ఒక అబ్బాయి సన్నిహితంగా ఉన్నారు. అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఆ ఫోటోని క్యాప్చర్ చేసి పెట్టుకొని ఈమె బ్లాక్మెయిల్ చేయడానికి వాడినా, అతను బ్లాక్మెయిల్ చేయడానికి వాడినా, ఇది IT act కింద వ్యక్తిగత గోప్యత కింద అది శిక్షార్హం.
ఓకే.
అయితే అక్కడ జరిగింది ఏంటి? మీ ఇద్దరూ సన్నిహితంగా ఉన్నప్పుడు తీసిన దాన్ని దురుద్దేశపూర్వకంగా తీసుకుని ఇస్తే ఈ విషయం కేసు అంటున్నాం. ఇక్కడ ఇప్పుడు ఈ AI విషయంలో మనకి మనమే ఇచ్చి,
కరెక్ట్.
అంటే మన వ్యక్తిగత గోప్యతని మనమే బజారు పాలు చేసుకుంటున్నాము. అసలు ఆ గోప్యతని, మన వ్యక్తిగత గోప్యతని మనమే గౌరవించుకోవట్లేదు అనేది తేటతెల్లం అవుతుంది.
కరెక్ట్.
ఇది ఈరోజు వచ్చింది కాదు, AI ఈరోజు వచ్చింది కాబట్టి మనం AI గురించి మాట్లాడుతున్నాం. కానీ ఒక్క ఫోటోని మనము అప్లోడ్ చేసాము ఫోన్లో అంటే గూగుల్లో అది ఎక్కడో నిక్షిప్తమై ఉంటుంది, లోపల లోపల లోపల.
కరెక్ట్.
అది రిట్రైవ్ చెయ్యాలి అంటే గనక, దాన్ని వెలికి తీయాలి అంటే గనక అది ఏం పెద్ద ర్యాకెట్ సైన్స్ కాదు, వెలికి తీయొచ్చు.
ఓకే.
అందుకని ఒక్కసారి అప్లోడ్ చేసి నేను డిలీట్ చేసేసాను కదా అని సంబరపడితే కుదరదు. వెతకాలి అనుకుంటే గనక ఖచ్చితంగా గూగుల్ డీప్ దీంట్లో ఉండిపోతుంది.
ఓకే.
అందుకే ఏం చెప్తున్నారు అంటే, మా ఇంట్లో మేము పప్పుచారు పెట్టుకున్నాము, మా ఇంట్లో ఈ మొక్కను పెట్టుకున్నాము, మేము ఈ కుక్కను తెచ్చుకున్నాము, ఈ బట్టలు కొనుక్కున్నాము, ఈ పలానా హోటల్కి వెళ్ళి భోజనం చేసాము, పలానా థియేటర్కి వెళ్ళి సినిమా చూసాము. ఇప్పుడు మనం హోటల్కి వెళ్తే ఆ హోటల్లో ఫోటోలు తీస్తుంటారు. ఎందుకండి నాకు అర్థం కాదు. సినిమా హాల్కి వెళ్తే సినిమా హాల్లో ఫోటోలు. అంటే ఇప్పుడు ఈ ప్రపంచానికి మీరు సినిమాకి వెళ్ళారనేది తెలియడం ఒక ముఖ్యమైన వార్త అయిపోయింది.
అంటే మెమరీస్ ఉంటే బాగుంటుంది, ఫ్యూచర్లో చూసుకోవాలి అనుకునే వాళ్ళు ఉంటారు కదా.
ఏంటమ్మా సినిమాకి వెళ్ళడం కూడా ఒక మెమరీయా? సినిమాకి వెళ్ళడం మెమరీయా?
అంటే వెళ్ళిన పర్సన్ మెమరీ కోసం పెట్టుకొని ఉండొచ్చు కదా.
అదే నేను అంటున్నా. ఇప్పుడు లండన్లో ఏం చెప్తున్నారంటే, మీరు మెమరీని ఎక్కువ పెట్టుకోవద్దు ఫోన్లలో. ఎందుకు అంటే ఈ మెమరీల్ని మేము స్టోర్ చేయాలి, కాపాడాలి అంటే గనక ఎలక్ట్రిసిటీ ఖర్చు ఎక్కువ అవుతుంది, ఎలక్ట్రిసిటీ బాగా కాస్ట్లీ అయిపోయింది, కాబట్టి మీరు మెమరీలో ఎక్కువ స్పేస్ని ఎక్కువ వాడుకోవద్దు అని చెప్పి లండన్లో చట్టం చేశారు.
ఓ. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మనం ఈ ఫోన్లలో వేసే చెత్త అంతా దాన్ని కాపాడాలి అంటే, ఉంచాలి అంటే, డిలీట్ కాకుండా ఉండాలి అంటే బోలెడు బ్యాక్ అండ్ వర్క్ నడుస్తూ ఉంటుంది, బోలెడు మంది పనిచేస్తుంటారు దానికి.
ఓకే.
ఇప్పుడు అవసరమైనవి ఎలాగూ తప్పదు.
అవును.
ఇప్పుడు గవర్నమెంట్ ఉందండి, గవర్నమెంటు ఫోన్లో దానికి సంబంధించిన హార్డ్ డిస్కుల్లో సమాచారాన్ని భవిష్యత్తు కోసం నిక్షిప్తం చేసి ఉంచుతుంది.
ఓకే. నిక్షిప్తం చేసి పెట్టుకోవాలి. అవును.
దాన్ని కాపాడటం అనేది చాలా ఇంపార్టెంట్.
కరెక్ట్.
ఒక చట్టానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంచటం ఇంపార్టెంట్ విషయం. అలాగే ఏదైనా ఒక కొత్త జీవో వచ్చిందనుకోండి, దాన్ని నిక్షిప్తం చేయటం ఇంపార్టెంట్.
ఓకే.
అలాగే చదువుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంచటం ఇంపార్టెంట్.
అవును.
ఈ ఇంపార్టెంట్ అయిన విషయాలు వదిలిపెట్టేసేసి మన పర్సనల్, ఇందాక చెప్పానే మొక్క, కుక్క, తిండి, సినిమా, హోటలు ఇవన్నీ కూడా పెట్టేస్తున్నాం అనుకోండి, మనం డిలీట్ చేయట్లేదు అనుకోండి, దానికి స్టోరేజ్ ఎక్కువ కావాలి కదా. ఈ స్టోరేజ్ని కాపాడటం కోసం కరెంట్ ఎక్కువ ఖర్చు అవుతుంది కదా.
అవన్నీ మనం ఉంచుకోవాలనుకుని స్టోర్ చేసుకుంటుంటే ఊరికి ఏదో ఫోటో ట్రెండ్ కోసం ఇచ్చినప్పుడు అది ఏఐ చాట్ జీపీటీ మొత్తం సేవ్ చేసి పెట్టేసుకుంటే ప్రాబ్లం అవుతుంది కదా,
చాలా ప్రాబ్లం అవుతుంది. అదే నేను చెప్పొచ్చేది. ఇక్కడ మీకు ఒక అవకాశం వచ్చింది కదా అని చెప్పి ఏదైనా సరే వాడాలి. మన వాడకం అలా ఎలా ఉండదు. బ్రహ్మానందం చెప్తాడే అట్లా, ఈ వాడకం అంటే మామూలుగా ఉండదు అని.
<laughs>
అలా వాడేసేసేయటం వల్ల టెక్నాలజీకి ఇబ్బంది అవుతుంది, భారం అవుతుంది. అలాగే మన వ్యక్తిగతమైన గోప్యత బజార్ను పడుతుంది.
ఎస్.
మనకు ఒక వ్యక్తిగత జీవితం అనేది ఉండొద్దా? మన జీవితంలో మనం మనకు మాత్రమే తెలియాలి అనే విషయాలు, మన కుటుంబం మాత్రమే తెలియాలి, కుటుంబానికి మాత్రమే తెలియాలి అనే విషయాలు అక్కర్లేదా?
వాటినే వాడుకుని ఎవరైనా బెదిరిస్తే మనం
ఖచ్చితంగా. ఇప్పుడు నా ఫోన్కి మీకు జియో సిమ్ కావాలా అని చెప్పి మెసేజ్ వస్తుంది. జియో సిమ్ తీసుకోండి, ఈరోజే తీసుకోండి అని వస్తుంది. ఎందుకు అంటే నేను ఎయిర్టెల్లో చాలా ఇబ్బంది పడుతున్నా, నాకు ఫోన్లు సరిగా రావట్లేదు.
ఓకే.
నేను ఎవరితోన్నా ఫోన్లో మాట్లాడేటప్పుడు కూడా నా ఫోన్ పనిచేయట్లేదు, ఇంట్లో అస్సలు పని చేయట్లేదు, సిగ్నల్స్ లేవు, నెట్ లేదు అని చెప్తా ఉన్నా. ఎవరన్నా ఫోన్ చేసి మీ ఫోన్ కలవట్లేదు ఏంటి, కలవట్లేదు అంటే ఇది ఈ ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది,
నిజంగా వెళ్ళిపోతుంది. మనం ఏదైనా మాట్లాడుకుంటే అసలు రికార్డ్ అయిపోయినట్టు వాళ్ళు చూపిస్తున్నారు ఫోన్లలో మనకి.
అది దీనివల్ల ఏం జరుగుతుంది అంటే, ఇది ఎయిర్టెల్ కనెక్షన్ నాది, నాకు ఎయిర్టెల్ సరిగా లేదు కాబట్టి జియో వాడు ఆ ప్లేస్ని ఆక్రమించాలని చెప్పి జియో దగ్గర నుంచి నాకు ఆఫర్ వచ్చింది. ఇన్నాళ్ళు ఎప్పుడూ నాకు రాలా జియో సిమ్ గురించి వచ్చింది. అలాగే ఇప్పుడు మనం ఏదన్నా హోటల్స్ గురించి మాట్లాడుకుంటున్నాం అనుకోండి, ఏ హోటల్కి వెళ్ళాలి అని, ఆ ఏరియాలో ఉన్న హోటల్స్ నోటిఫికేషన్స్ మనకు వచ్చేస్తూ ఉంటాయి,
వస్తుంటాయి. అవును. ఏదైనా ఫోన్ కొనాలన్నప్పుడు కూడా ఫోన్ ఆటోమేటిక్గా గూగుల్ చూపించేస్తుంది మనకి, మనం ఏం అడగకపోయినా కూడా.
చూపించేస్తుంది. అంటే దీని అర్థం ఏంటి అంటే మనల్ని ఎవరో గమనిస్తున్నారు, మనల్ని ఎవరో పర్యవేక్షిస్తున్నారు.
అదే కదా మ్యామ్, అది ఎంత డేంజర్ మ్యామ్. అంటే మనం ఎవరికి చెప్పనప్పుడు
చాలా డేంజర్ ఇది. అయితే ఇలాంటి టెక్నాలజీ వచ్చేసిన తర్వాత ఇవాళ కోతికి కొబ్బరికాయ దొరికినట్లు ఏఐ ఒకటి వచ్చేసేసింది. ఈ ఏఐలో ప్రమాదం మీరు ఇందాక చెప్పారు. ఇప్పుడు మనం చీర కట్టుకుని ఆ చీరతోటి ఫోటో దిగడం, ఫోటో పెట్టుకోవడం ఎన్న పెద్ద పనా?
కదా,
అంత బిజీగా ఉన్నారా? అంత బిజీగా ఉన్నారా? ఈ ఏఐ టెక్నాలజీని ఎవరు వాడాలి అంటే దొంగలను పట్టుకోవటానికో, స్మగ్లర్లను పట్టుకోవటానికో, దేశ భద్రతకు సంబంధించి హ్యాకర్స్ని పట్టుకోవటానికో ఏఐని వాడితే అర్థం ఉంది.
హ్యాకర్స్ని పట్టుకోవడానికో. ఎస్.
అంతేగాని మామూలు వాళ్ళకి అసలు ఈ ఏఐ అందుబాటులోకి రావడమే చాలా దారుణమైన విషయం
అంటే మళ్ళీ పైగా పనికిమాలిన ట్రెండ్లు, ఆ శారీస్లో ఫోటోలు.
అది. అంటే మనం వాడాలి అంటే మనకేదో ఒకటి బిస్కెట్ వెయ్యాలి కదా. అందుకే ఈరోజు నిన్న ఏం చేసేది, పార్లమెంట్లో ఈ ఏఐకి సంబంధించి ఒక చట్టం తీసుకొచ్చారు.
ఓకే.
ఏంటి అంటే ఖచ్చితంగా ఏఐ ప్రొవైడర్స్ ఎవరైతే ఉంటారో, ఆ టెక్నాలజీని ఇచ్చేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా రిజిస్టర్ అయ్యి ఉండాలి.
ఓకే.
ఆ రిజిస్టర్ అయ్యి ఉన్న వాళ్ళు మాత్రమే ఏఐని వాడాలి. అలాగే ఇంకొకటి, ఏం చెప్పారు అంటే ఏ ఫోటోనైనా సరే వేసినప్పుడు AI ద్వారా వేస్తే గనక కింద డిస్క్లైమర్ వేయాలి, ఇది AI ద్వారా రూపొందించబడింది అనేది డిస్క్లైమర్ వెయ్యాలి అని చెప్పి క్లియర్ కట్గా ఇచ్చారు.
ఓకే.
ఇప్పుడు ఈ రిజిస్ట్రేషన్ తప్పనిసరి అని ఎందుకన్నారు అంటే, ఇప్పుడు ఆ మధ్య అమ్మాయిల చేత విపరీతంగా బూతులు మాట్లాడించిన AI కంటెంట్ వచ్చింది.
అవును.
ఈ AI కంటెంట్ వచ్చినప్పుడు ఈ ఏదైనా ఒక రిజిస్టర్డ్ AI దాని నుంచి కనుక అది వచ్చింది అనుకోండి, వస్తే వాళ్ళ మీద మనం కంప్లైంట్ చేయడానికి ఉంటుంది. ఇది నిజంగా ఈ చట్టం చాలా మంచిది, చాలా మంచి పని చేసింది.
ఉంటుంది. కరెక్ట్.
కాకపోతే బీజేపీ కూడా ఎందుకు చేసింది అంటే తనకు కూడా అవసరం కాబట్టి, ఇప్పుడు తన పార్టీని కూడా కాపాడుకోవాలి ఎన్నికల్లో వీటిల్లో అని అది మనకేదో మంచి చేసినట్టు చేసింది తప్పితే ఇది కేవలం రాజకీయ ఉద్దేశంతో చేసిందే.
ఓకే. ఓకే.
ఇప్పుడు ప్రతిపక్షాల వాళ్ళు AI ఉపయోగించి ఎవరైనా సరే విమర్శల పాలు చేశారనుకోండి బీజేపీని, అప్పుడు వాళ్ళకి నష్టం కాబట్టి వాళ్ళకి అవసరమైన చట్టాన్ని వాళ్ళు తీసుకొచ్చారు.
తీసుకొచ్చు
ఏది ఏమైనా ఎవరి కోసం ఎవరు తీసుకొచ్చినా సామాన్య ప్రజలకు మట్టుకు ఇది ఒక రక్షణగా ఉండే అవకాశం ఉంది.
ఉంది.
అలాగే మనకి టెక్నాలజీ అందుబాటులోకి వచ్చింది కదా అని అవసరం ఉన్నా అవసరం లేకపోయినా ఈ టెక్నాలజీని వాడుకునే జబ్బు మట్టుకు పోవాలి.
ఎస్.
అంటే ఇక మనకి ఏదైనా కొత్తది వచ్చింది అంటే దాన్ని వాడేంత వరకు మన ఉబలాటం ఆగదనమాట. ఈ ఉబలాటాన్నే క్యాష్ చేసుకుంటుంది టెక్నాలజీ. అంటే ఈ టెక్నాలజీని నడిపిస్తున్న కంపెనీలు
చాట్ జీపీటీకి పోటీగా ఇది జెమినై, జెమినైకి పోటీగా చాట్ జీపీటీ.
వీళ్ళు వచ్చేసేసి రేపొద్దున అసలు మొత్తంగా మనకి యాక్చువల్గా ఒంటి మీద బట్టలు ఉన్నాయి, బట్టలతో ఒక ఫోటో ఉంటుంది. మరి బట్టలు లేకుండా కూడా ఫోటో వచ్చేసింది అంటే ఇప్పుడు మార్ఫింగ్ చేసి తలలు మార్చి మార్ఫింగ్ చేసేవాళ్ళు ఉండేవాళ్ళు ఇంతకుముందు.
అవును. కరెక్ట్.
ఇప్పుడు దాన్ని కూడా తలదనేది AI.
కరెక్టే కదా.
దీనివల్ల సమాజానికి, పైగా మహిళలకి, ఎంత మహిళలకే కాదు బాలికలకి, బాలురికి, ఇప్పుడు పోక్సో యాక్ట్ ప్రకారం మైనర్ చిల్డ్రన్ ఎవరైనా సరే, బాలురైనా బాలికలైనా పోక్సో యాక్ట్ ప్రకారం వాళ్ళకి ఒక రక్షణ ఉంటుంది.
ఉంటుంది.
అదే ఈ మైనర్స్ ఎవరైనా సరే ఈ ఏఐకి వాళ్ళ ఫోటో ఏదన్నా ఇచ్చి ఏదన్నా చేయమని అడిగారనుకోండి, అది వాళ్ళ నగ్నమైన ఏమన్నా పెట్టుకొని, ఇదిగో నువ్వు వేరే వాళ్ళతో ఇలా నగ్నంగా ఉన్నావు, మీ నాన్నకి ఈ ఫోటో పంపిస్తాను అని చెప్పి నువ్వు ఇంట్లో ఉన్న డబ్బులు మాకు ఇవ్వాల్సిందే అని, లేకపోతే ఏదైనా మాదక ద్రవ్యాల సరఫరాకో ఆ పిల్లల్ని వాడుకున్నారనుకోండి, ఇది అంటే ఇలా జరిగినాయి ఇంతకుముందు.
అవును.
అందుకోసం నేను అంటున్నాను. పైగా ఇవాళ తెలంగాణ స్టేట్ గవర్నమెంటు నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, నిన్ననో మొన్ననో, మేము ఒక 500 పాఠశాలల్లో AI ఆధారితమైన టెక్నాలజీని మేము ప్రవేశపెట్టబోతున్నాము అని. నేనైతే మనస్ఫూర్తిగా ఈ టెక్నాలజీ యొక్క క్రూరత్వాన్ని ఎన్నో కేసుల్లో దగ్గరగా చూసిన దానిగా చెప్తున్నాను. అసలు AI అనేది స్కూళ్ళల్లో ప్రవేశపెట్టకపోవటమే మంచిది. ఈ పిల్లలకి AI తెలిసింది అంటే ఇప్పటి వరకు పిల్లలు చదువుకోలేదా?
లేనివన్నీ
అసలు ఇంతకు ముందంతా ఒక 20-30 సంవత్సరాల క్రితం ఐఏఎస్లు అయిన వాళ్ళు, ఐపీఎస్లు అయిన వాళ్ళు, ఐఐటీలు అయిన వాళ్ళు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు కాదా?
చదువుకున్న
అప్పుడు ఎక్కడున్నాయి ఈ ప్రైవేట్ స్కూల్స్? ఎక్కడున్నాయి ఈ ఇంగ్లీష్ మీడియాలు? ఎక్కడున్నాయి? అందుకని అనవసరమైంది ప్రతిదాన్ని మన నెత్తిన పెట్టుకోవద్దు, మన పిల్లలు నెత్తినేసి రుద్ది వాళ్ళ జీవితాలు నాశనం చేయొద్దు అని చెప్పి నేను కోరుకుంటున్నా.
ఎస్.
అలాగే మహిళలు మట్టుకు అత్యంత జాగ్రత్తతో ఉండాల్సిన అవసరం ఉంది. మనమే మన చితికి మనమే నిప్పెట్టుకున్నట్టు చేసుకోవద్దు అని చెప్పి
స్కూల్లో పిల్లల్ని మా చిన్నప్పుడైతే రోడ్ నీడ్చైనా కొట్టేవాళ్ళు. కాకపోతే తల పగలగొట్టే అంత డేంజరస్గా అయితే ఎప్పుడు ఎవరిని కొట్టుండరు. చిన్న పాప అల్లరి చేసిందని చెప్పేసి కొట్టడం వల్ల తలలోంచి ఎముక బయటకు వచ్చింది. మరి అంత డేంజర్గా కొట్టడం అవసరం అంటారా మ్యామ్ పిల్లల్ని సరిచేయాలంటే?
అసలు పిల్లల్ని కొట్టడం కాదు, కోప్పడాల్సిన అవసరం కూడా లేకుండా పిల్లల్ని పెంచడం ఎలా అనే ఒక కళని నేర్చుకోవాల్సిన అవసరం ఉంది తల్లిదండ్రులు కానీ టీచర్లు కానీ.
ఓకే.
అయితే అది అంత ఈజీ కాదు.
ఎస్.
దానికి కొన్ని స్కిల్స్ మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. How to deal with children అని తల్లిదండ్రులు నేర్చుకోవాలి.
Children.
ఇదేమి తల్లిదండ్రులు అయ్యే ముందు స్కూల్స్ ఏమి ఉండవు కదా పిల్లల్ని ఎలా పెంచాలి అనేది.
అవును. కరెక్ట్.
మనం చాలామంది తల్లిదండ్రులు పిల్లలతో పిల్లల్ని పెంచుతూ పిల్లలతో పాటు పెరుగుతూ ఉంటారు. అలాంటప్పుడు తప్పొప్పులు సహజం.
కరెక్ట్.
వాళ్ళకి తెలిసిందల్లా ఏంటంటే మా అమ్మ నాన్న బిహేవ్ చేసినట్టు మాతో మేము మా పిల్లలతో చెయ్యము అనుకుంటారు. కానీ అనివార్యంగా అప్పుడున్న ఛాలెంజెస్ వేరు ఉంటాయి పిల్లల్ని పెంచే విషయంలో, ఇప్పుడుండే ఛాలెంజెస్ వేరుగా ఉంటాయి.
కరెక్ట్.
అందుకని ఎప్పటికప్పుడు మోడర్న్ అవ్వాల్సిందే. అంటే పిల్లల తెలివితేటలకి, పిల్లల శక్తి సామర్థ్యాలకి, పిల్లల యొక్క క్రియేటివిటీకి, వాళ్ళ మనస్తత్వాలకి, మారిన కాలంతో పాటు మారుతున్న మనస్తత్వాలకు తగ్గట్లు మనం మారాల్సిన అవసరం ఉంటుంది.
క్రియేటివిటీకి తగ్గట్టు. అవును.
ఎంత గుడ్ పేరెంటింగ్ అన్నా, ఎంత గ్రేట్ పేరెంటింగ్ అన్నా, ఎక్కడో ఒక చోట పేరెంటింగ్లో లోపాలు ఉంటాయి, ఉండవు అని చెప్పట్లేదు.
కరెక్ట్.
అయితే టీచర్లకు కూడా ఇది వర్తిస్తుంది.
ఓకే.
కాకపోతే ఖచ్చితంగా టీచర్లు ఇప్పుడు తల్లిదండ్రులకి ఒక ఎక్స్క్యూజ్ ఉంటుంది, మా పిల్లలు మేము కొట్టుకున్నాం అంటారు. కానీ కొన్ని దేశాలు అలా పిల్లల్ని కొడితే ఊరుకోరు, తల్లిదండ్రులు కూడా ఊరుకోరు.
ఒప్పుకోరు. కరెక్ట్.
మీరు మీకు పెంచడం చేత కావట్లేదు, మేము తీసుకెళ్తాము అని చెప్పి పిల్లల్ని తీసుకెళ్ళిపోతారు.
అవును.
కొన్ని కొన్ని దేశాల్లో తల్లిదండ్రులకు భయంకరమైన పనిష్మెంట్స్ కూడా ఇస్తూ ఉంటారు.
కరెక్ట్.
సరే, అది అది అలా ఉంటే ఇప్పుడు కనీసం మనం టీచర్ల దగ్గర నుంచి ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తాము అంటే, ఇప్పుడు పిల్లలు ఎలా ఉంటారంటే, అమ్మా నాన్న కరెక్ట్ చెప్పినా కానీ మా టీచర్ ఇదే చెప్పింది ఇదే కరెక్టు అనుకుంటారు.
అవును.
టీచర్ల మీద వాళ్ళకి ఆ విధమైన గురి ఉంటుంది, ప్రేమ ఉంటుంది, ఇష్టం ఉంటుంది.
కరెక్ట్.
మరి అలాంటప్పుడు టీచర్లు ఎంత జాగ్రత్తగా ఉండాలి? చాలా జాగ్రత్తగా ఉండాలి.
కరెక్ట్.
అయితే ఎందుకు టీచర్లు ఇంత భావావేశానికి లోనవుతున్నారు? ఎమోషన్స్ని ఎందుకు, భావోద్వేగాలను ఎందుకు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు అంటే, టీచర్లు కూడా మన సమాజంలో అంతర్భాగమే.
కంట్రోల్ చేసుకోవట్లేదు. ఎస్.
ఇప్పుడు తల్లిదండ్రులకు భావోద్వేగాల అదుపు తక్కువ ఉంటున్నట్లుగానే, పిల్లల్లో అల్లరి శాతం పెరిగినట్లుగానే టీచర్లకు కూడా వాళ్ళ కష్టాలు, వాళ్ళ బాధలు, వాళ్ళ ఈతి బాధలు అన్నీ ఉంటాయి.
అవును.
సరే, ఈ పరిస్థితుల్లో ఏం జరుగుతుంది అంటే, టీచర్లు మోడర్న్ అవుట్లుక్ తోటి పిల్లల్ని డీల్ చేయటం ఎట్లా అనేది వాళ్ళకి ప్రతి సంవత్సరం కానీ, ప్రతి 6 నెలలకు ఒకసారి కానీ రిఫ్రెష్మెంట్ కోర్సులు పెట్టాలి టీచర్లకి.
కరెక్ట్.
అలాగే మనం స్కూళ్ళల్లో కౌన్సిలర్స్ ఉండాలి అని అంటున్నాం, సైకాలజిస్టులు ఉండాలి అంటున్నాం.
అవును. కరెక్ట్.
ఈ కౌన్సిలర్లు, సైకాలజిస్టులు స్కూల్లో ఉన్నారనుకోండి, ఇప్పుడు టీచర్లకు కూడా ఉపయోగమే, అది ఉభయతారకంగా ఉంటుంది.
వీళ్ళు కూడా కొంచెం రిఫ్రెష్ అయ్యి మైండ్.
ఈ వీళ్ళు కూడా పిల్లలకి సంబంధించి, పిల్లలు కూడా అంత తక్కువోళ్ళేం కాదు బాబోయ్.
అమ్మో!
ఇప్పుడు మన ఇంట్లో ఇద్దరు పిల్లల్ని మనం పెంచలేకపోతుంటే ఒక టీచర్ 60 మంది పిల్లల్ని, 30 మంది పిల్లల్ని ఎలా పెంచుతారు అనేది కూడా ఒక పాయింట్.
కరెక్టే.
అసలు మామూలుగా రూల్స్ రెగ్యులేషన్స్ ప్రకారం ఏంటంటే 1:30.
ఎస్.
ఒక క్లాస్ రూమ్లో ఒక టీచర్కి 30 మంది పిల్లలే ఉండాలి.
ఉండాలి.
అది ఇది కాదు అనుకుంటే కొన్ని కొన్ని చిన్న క్లాసుల్లో అయితే ఇద్దరు టీచర్లు ఉండాలని చెప్తారు.
అవును.
కానీ అవి మనం ఈ ప్రైవేటు విద్యలో వాళ్ళు లాభాల కోసం చూసుకుంటారు కాబట్టి స్కిల్డ్ టీచర్లు తీసుకోరు కాబట్టి ఆ టీచర్లకు మళ్ళీ ఈ రిఫ్రెష్మెంట్ కోర్సులు ఇవన్నీ చెయ్యరు వాళ్ళు.
చెయ్యరు.
గవర్నమెంట్ టీచర్స్కుంటే ఇంకా ఈ రిఫ్రెష్మెంట్ కోర్సులు వాళ్ళని ఎప్పటికప్పుడు లెక్చరర్స్కి వాళ్ళకి రిఫ్రెష్మెంట్ కోర్సులు ఉంటాయి.
అవును. కరెక్ట్.
సిలబస్ మారినప్పుడల్లా వాళ్ళకి
క్లాసెస్ ఉంటాయి సపరేట్గా.
సపరేట్గా. కానీ మనం ఏంటి, గవర్నమెంట్ స్కూల్లో చదువు బాగా రాదు అని మనం ప్రైవేట్ స్కూల్కి పంపిస్తాం. ఇక్కడ అర్థం కావాల్సింది ఏంటి అంటే, అసలు మనం ఏ ప్రైవేట్ స్కూల్కి పంపొచ్చు, ఏ ప్రైవేట్ స్కూల్కి పంపకూడదు, అసలు గవర్నమెంట్ స్కూల్కి ఎందుకు పంపించాలి అనే దాని మీద ఈరోజు సమాజంలో ఒక పెద్ద డిబేట్ జరగాల్సిన అవసరం ఉంది.
ఉంది.
ఎందుకంటే ఇప్పుడు డిఎస్సి రాయాలి అంటే బిఏ చదవాలి, బీకామ్ చదవాలి, బిఎస్సి చదవాలి. అంటే ఏదైనా ఒక గ్రాడ్యుయేషన్ చేసిన తర్వాత బిఈడి కంపల్సరీ చెయ్యాలి.
చెయ్యాలి.
చేసిన తర్వాత ఈ బిఈడి చేసిన వాళ్ళందరూ టీచర్లు అవుతున్నారా అంటే అవ్వట్లే. వాళ్ళకి ఆ క్వాలిఫైడ్ టెస్ట్ పెడుతున్నారు డిఎస్సి అని.
డిఎస్సి అని.
ఈ డిఎస్సిలో కూడా క్వాలిఫై అయిన తర్వాత టీచర్ ఉద్యోగం ఇస్తున్నారు.
అవును.
అంటే ఎంత వడపోత జరుగుతుంది.
కరెక్ట్.
మరి అలాంటి టీచర్ల దగ్గర చదువు చెప్పించడానికి మీరు మీ పిల్లల్ని పంపరు.
ఈ ప్రైవేట్ స్కూళ్ళల్లో టీచర్ల స్టాండర్డ్స్ ఎలా ఉంటాయి, వీళ్ళు ఇచ్చే జీతాలు ఎలా ఉంటాయి? అక్కడ టీచర్కి స్టార్టింగే 25,000తో స్టార్ట్ అవుతుంది.
మినిమం అది.
ఏది గవర్నమెంట్ స్కూల్లో.
ఎస్.
ఇక్కడ ఈ ప్రైవేట్ స్కూళ్ళల్లో అట్లీస్ట్ 10-12 ఏళ్ళు పనిచేస్తే కానీ ఆ 25,000 రూపాయల శాలరీ రాదు.
అవును.
పైగా మరి వాళ్ళందరికీ బీఈడి ఉందా? లేదు. అసలు బీఈడి ఎందుకు పెట్టారు? ఆ ఎడ్యుకేషన్ ఎట్లా చెప్పాలి అనేది బీఈడి.
అవును.
బిఏ ఎవరైనా చదువుతారు, బీకామ్ ఎవరైనా చదువుతారు, బీఎస్సీ ఎవరైనా చదువుతారు. కానీ ఆ బీఈడిలో ఏం నేర్పిస్తారు?
స్టూడెంట్ సైకాలజీ ఉంటుంది.
ఎడ్యుకేషన్ అన్నీ ఉంటాయి దాంట్లో.
ఎస్.
వాళ్ళ ఎమోషన్స్ని ఎట్లా డీల్ చేయాలి అన్నీ ఉంటాయి.
అవును.
బోధనా పద్ధతుల్ని లో మనకు తర్ఫీదిస్తారు బీఈడిలో.
కరెక్ట్.
మళ్ళీ ఈ బీఈడి చేసినా కానీ మళ్ళీ డిఎస్సి టెస్ట్ ఉంటుంది, ఆ టెస్ట్లో క్వాలిఫై అవుతారు.
ఉంటుంది. దానికి ముందు టెట్ ఉంటుంది. టెట్ అయిపోయిన తర్వాత డిఎస్సి.
ఇన్ని ఉన్నాయి కదా. మరి ఇలాంటి టీచర్ల దగ్గరికి పంపకుండా మీరు అరకొరగా జీతాలు ఇచ్చే ప్రైవేట్ స్కూళ్ళకి పంపిస్తే పిల్లల్ని, ఆ ప్రైవేట్ స్కూళ్ళల్లో వాళ్ళకి ఇచ్చే జీతాలతోటి వాళ్ళకి స్కిల్స్ లేక, ఎమోషన్స్ మీద కంట్రోల్ లేక, అంటే గవర్నమెంట్ స్కూల్లో టీచర్లందరికీ ఎమోషన్స్ మీద కంట్రోల్ ఉంటుందని నేనేమి గ్యారంటీ ఇవ్వట్లేదు. ఎక్కడైనా అక్కడైనా నేను చెప్పేది ఏంటి అంటే టీచర్లకు కూడా ఉన్నాయి, ఉంటాయి,
ఎమోషన్స్ ఉన్నాయి. బయటవి స్కూల్లో తీర్చుకుంటారు అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది. అయితే దాన్ని ఎలా డీల్ చేయాలి, దాన్ని ఎలా సప్రెస్ చేయటం కాదు, ఎలా వాటిని కంట్రోల్ చేసుకోవాలి.
ఓవర్కమ్ చేయాలి. ఓవర్కమ్ చేయాలి.
అలాగే ఆ ఎమోషన్ వచ్చినప్పుడు ఏ మెకానిజం తోటి దాని నుంచి బయటికి రావాలి అనేది వాళ్ళకి నేర్పిస్తే తప్పితే ఈ పిల్లల చేతుల్లో, ఈ టీచర్ల చేతుల్లో ఈ పిల్లలకి బడితిపోత జరిగేది ఖాయం.
టీచర్లు
అందుకని ఏంటి అంటే ఈ మధ్య ఈ కంప్లైంట్లు ఎక్కువైనాయి. టీచర్లు పిల్లల్ని కొట్టడం అనే కంప్లైంట్ ఎక్కువైంది.
కొట్టడం.
దీన్ని నివారించాలి అంటే తల్లిదండ్రులు కూడా ఆలోచించి గవర్నమెంట్ స్కూల్కి పిల్లల్ని పంపండి.
ఎస్.
గవర్నమెంట్ స్కూల్లో చక్కగా
రేషియో ప్రకారం టీచర్స్ స్టూడెంట్స్ ఉంటారు.
టీచర్స్ ఉంటారు. ఇంకోటి ఏం జరుగుతుంది అంటే మధ్యాహ్న భోజనం ఉంది, పుస్తకాలు ఫ్రీగా ఇస్తారు, ఫీజులు లేవు, నాణ్యమైన టీచర్లు బోధన చేస్తారు. కాకపోతే సరిగా చెప్పరు అనేదానికి పేరెంట్ టీచర్స్ కమిటీలు ఉంటాయి.
అవును.
మీరు డిమాండ్ చేయండి టీచర్స్ని, స్కూళ్ళని, డిఈఓల్ని వాళ్ళు ఉంటారు, వాళ్ళని మీరు డిమాండ్ చేయండి.
ఎస్.
ఈ పలానా స్కూల్లో ఈ టీచర్లు లేరు. మొన్న ఒక ఆయన ఒక వీడియో పెట్టాడు, ఏంటి స్కూలు మొదలయ్యి 120 రోజులు అయింది ఇప్పటికీ, టీచర్లు లేరు, 120 మంది పిల్లలకి టీచర్లు లేరు అని చెప్పి
ఇంకా స్కూల్. ఓకే.
ఒక వీడియో పెట్టాడు.
వీడియో పెట్టాడు ఫేస్బుక్లో. ఇది నిజంగా బాధాకరమైన విషయం. కొన్ని స్కూళ్ళల్లోనేమో పిల్లలు తక్కువ ఉంటారు, టీచర్లు ఎక్కువ ఉంటారు.
అవును.
ఇవన్నీ కూడా ఆలోచించి చేయాల్సిన అవసరం ఉంది.
ఉంది.
అందుకని గవర్నమెంట్ కూడా ఈ ఉచిత విద్య కోసం అని చెప్పి వీళ్ళు చాలా బడ్జెట్ పెడుతున్నారు.
కరెక్ట్.
ఈ పెడుతున్నప్పుడు దానిని సరి అయిన ఆ ఫలాల్ని అందరికీ అందేలాగా, పేదలకి మధ్యతరగతి వాళ్ళకి అందేలాగా చూడాలి.
సక్రమంగా
ఇప్పుడు నేను ఈరోజే ఒక ఫేస్బుక్లో ఒక వీడియో, వాట్సాప్లో అనుకుంటా, మనము గవర్నమెంట్ స్కూల్కి పంపలేము, అలా అని ప్రైవేట్ స్కూల్కి చదివించలేము.
చదివించలేము.
అంటే ఎవరు పంపొద్దన్నారు మిమ్మల్ని గవర్నమెంట్ స్కూల్కి?
అదే కదా, పంపలేము. డైరెక్ట్ డిసైడెడ్, పంపలేము.
అంటే వీళ్ళకి స్టిగ్మా అనమాట, ప్రెస్టేజ్.
గవర్నమెంట్ స్కూల్లో
రూపాయి బియ్యం తినలేము, 50 రూపాయల బియ్యం కొనుక్కోలేము.
కొనలేము,
ఎవరు
తినొద్దన్నారు.
తినొద్దన్నారు? మీకు నామూషి ఎందుకు? ఈ నామూషి, ఈ మధ్యతరగతి నామూషి ఎందుకు? ఈ మధ్యతరగతి నామూషియే ఈ ప్రైవేట్ స్కూళ్ళను కూడా బతికిస్తుంది.
కరెక్ట్.
అందుకని ఈ మనుషుల మనస్తత్వాన్ని మార్చుకుని గవర్నమెంట్ స్కూల్కి పిల్లల్ని పంపించండి. అక్కడ విద్య కనుక అంటే టీచర్లు సరిగా లేకపోతే కంప్లైంట్లు పెట్టండి, పేరెంట్ టీచర్స్ కమిటీలో పేరెంట్స్ ఉండండి, మాట్లాడండి, మీ హక్కు.
మాట్లాడండి, మీది ఎస్.
ప్రభుత్వ విద్య, ప్రభుత్వ పాఠశాలలో విద్యను పొందటం మన హక్కు అనుకోవాలి, అంతేగాని అది సౌకర్యం కాదు. విద్య హక్కు ఈ దేశంలో, సౌకర్యం కాదు.
అవును. కాదు.
అందుకని చెప్పి మీరు సౌకర్యాల వెంట తిని తినక రిక్షా వాళ్ళు కూడా ఈ రోజున మా బతుకుల్లాంటి బతుకులు వద్దు మా పిల్లలకి, అందుకే మేము ప్రైవేట్ స్కూల్కి పంపిస్తున్నాం అంటారు. ఏం నేర్పుతున్నారు అక్కడ వీళ్ళకి తెలియదు.
అదే కదా.
అందుకని ఈ విషయంలో ప్రభుత్వం కూడా ఒక డ్రైవ్ పెట్టాలి. ప్రైవేట్ స్కూళ్ళకి ధీటుగా ప్రభుత్వ స్కూళ్ళు ఉన్నాయి, నిజంగా కూడా ఉన్నాయి, వీటిని వినియోగించుకోండి అని చెప్పి మాట్లాడాల్సిన అవసరం ఉంది.
ప్రభుత్వ స్కూల్. ఎస్. డ్రైవ్ ఒకటి పెడితే.
ఇప్పుడు లాస్ట్ టర్మ్లో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ స్కూళ్ళన్నింటినీ పునరుద్ధరించారు, మంచిగా మార్చారు.
ఎస్.
ఇది స్కూలా లేకపోతే ఆట స్థలమా అన్నంత లెవెల్లో చక్కగా, అంటే చాలా ఆకర్షణీయంగా తయారు చేశారు. అంటే ఆకునూరి మురళి గారు అని చెప్పి ఆయన ఆంధ్ర గవర్నమెంటు ఆయన్ని సలహాదారుగా వేసుకున్నారు.
ఓకే.
ఆయన చాలా బాగా చేశారు. ఆంధ్రాలో స్కూల్స్ ఇవాళ చాలా బాగున్నాయి.
ఓకే.
అయితే ఇక్కడ తెలంగాణలో ఇప్పుడు ఆయన్ని తీసుకున్నారు. అదే ఆకునూరి మురళి గారిని తెలంగాణ గవర్నమెంట్ తీసుకుంది ఇప్పుడు సలహాదారుగా.
Okay.
బహుశా ఈ తెలంగాణలో స్కూల్స్ కూడా బాగుపడే రోజులు వచ్చినాయి అనిపిస్తుంది. అందుకే తల్లిదండ్రులు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను.
Okay ma'am, thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.